హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే, మేము గతంలో మెతుకు అనే ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ని తీయడం జరిగింది. ఈ షార్ట్ ఫిల్మ్కి నేను డైరెక్షన్ చేశాను. అదేవిధంగా ఈ షార్ట్ ఫిల్మ్ రాసింది మా మిత్రులు పనసకర్ల ప్రకాష్ నాయుడు గారు. సో మేమిద్దరం కలిసి వర్క్ చేసినటువంటి ఈ షార్ట్ ఫిల్మ్కి బెస్ట్ స్క్రిప్ట్ రైటర్ అవార్డు రావడం జరిగింది. ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం ఈ అవార్డుని మా ప్రకాష్ నాయుడు గారు హైదరాబాద్లో తీసుకున్నారు. ప్రకాష్ నాయుడు గారు, so very very congratulations sir. అయితే ఈ షార్ట్ ఫిల్మ్ గురించి ఒక రెండు నిమిషాలు మీతో మాట్లాడాలని ఈ వీడియో చేస్తున్నాను. ఈ మెతుకు షార్ట్ ఫిల్మ్కి బెస్ట్ స్క్రిప్ట్ అవార్డు రావడం జరిగింది. ఈ స్క్రిప్ట్ రాసింది పనసకర్ల ప్రకాష్ నాయుడు గారు. ఆయన ఎవరో కాదు, ఒకప్పుడు తనికెళ్ళ భరణి గారిచే ప్రశంసలు పొందినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కవిత అది, నాన్న ఎందుకో వెనకబడ్డాడు. అది రాసింది ఈయనే. సో అటువంటి వారి దగ్గర నేను డైరెక్టర్గా పనిచేయడం కూడా నాకు కూడా చాలా గర్వంగా ఉంది. సో ప్రకాష్ నాయుడు గారు, కంగ్రాచులేషన్స్ అండి. మీరు మరిన్ని కవితలు కానీ లేదంటే ఇలా షార్ట్ ఫిల్మ్స్ కానీ మంచి మంచి ఫ్యూచర్లో మంచి మంచి ఫిల్మ్స్కి రైటర్గా పనిచేయాలని, అదేవిధంగా డైరెక్టర్గా పనిచేయాలని కోరుకుంటున్నాను. సో చాలామంది మేము ఒక ఛానల్ అయితే పెట్టడం జరిగింది, ఎదవలు అని ఒక ఛానల్ పెట్టడం జరిగింది. సో మీ అందరి ఆదరాభిమానాల వల్ల ఛానల్ చాలా బాగుంది, వ్యూస్ కూడా చాలా బాగుంటుంది. నాతో పాటు క్యారెక్టర్ చేస్తున్నటువంటి ఆయనే ప్రాణసకాల ప్రకాష్ నాయుడు గారు. ఈ షార్ట్ ఫిల్మ్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనం తినేటువంటి ప్రతి మెతుకు కూడా ఎంతో కష్టపడి పండించినటువంటి రైతు దగ్గర నుంచి వచ్చింది. సో అటువంటి అన్నాన్ని లేదా ఆ మెతుకుల్ని వృధా చేయొద్దు, అది ఎంతో కష్టపడితే మన నోటి వరకు వచ్చిందని చెప్పేసి చెప్పేటువంటి ప్రధాన ఉద్దేశం. ఈ షార్ట్ ఫిల్మ్లో నటించినటువంటి చల్లా రమణ గారికి మరియు ఈ మెతుకి అనేటువంటి కాన్సెప్ట్లో ఆ మెతుక్కి వాయిస్ బ్యాక్గ్రౌండ్ ఇచ్చినటువంటి కొమ్మూరి హేమరాజేశ్వరికి నా అభినందనలు. ఈ షార్ట్ ఫిల్మ్ని మరి వీక్షించాలనుకుంటే ఈ కమెంట్ బాక్స్లో ఆ లింక్ని పెట్టడం జరిగింది. ఆ లింక్ ఓపెన్ చేసినట్లయితే ఆ షార్ట్ ఫిల్మ్ మీరు వీక్షించగలరు. ఈ షార్ట్ ఫిల్మ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని షార్ట్ ఫిల్మ్లు మమ్మల్ని తీసేలాగా ప్రోత్సహించండి. సో ఈ మెతుకు షార్ట్ ఫిల్మ్కి అవార్డు రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. సో మరిన్ని షార్ట్ ఫిల్మ్ల కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.